నెక్స్ట్ అండి, అరుణ ఫోన్లో అందరి జాతకాలు, వణికిపోతున్న ఆ అధికారులు.
అదే నెల్లూరు లేడీ డాన్, ఆమె లేడీ డాన్ అంటే ఫీల్ అయింది కానీ లేడీ డాన్ అరుణకి సంబంధించి ఒక అలవాటు ఉందట. ఆమె అందరితోటి ఒక మంచి పరిచయాలను పెంచుకునే విధంగా కాస్త ముందు అలా దగ్గరికి వెళ్ళటం, తర్వాత వాళ్ళతోటి మంచి ఫ్రెండ్లీగా చాట్ చేయటం, కాస్త వాళ్ళని రెచ్చగొట్టడం, ఎవరైనా రెచ్చిపోతారు కదా, రెచ్చగొట్టడం, మంచి ఫోటోలు పెట్టడం, ఆ ఫోటోలు పెడితే వాళ్ళు నైస్ అనో ఇంకోటనో పెడితే అట్లా దానికి ఇంకొంచెం కంటిన్యూ చేయటం, ఇట్లా రకరకాలుగా ఆమె తన యొక్క దీన్ని వాళ్ళతోటి పెంచుకోవటం, ఆ పెంచుకున్న తర్వాత కాల్స్ చేయటం, లేదా వాళ్ళు కాల్స్ చేస్తే చక్కగా ఈ ఈ మీరు నాకు ఫోన్ చేయటం అదృష్టంగా భావిస్తున్నాను, ఈరోజు చాలా ఆనందంగా ఉంది, చాలా సంబరంగా ఉంది, అసలు నా జన్మ ధన్యమైపోయింది, ఇలాంటి వాటితోటి వాళ్ళని ఇంకొంచెం రెచ్చగొట్టడం, వాళ్ళు ఏదో తొత్తరకొంది వాళ్ళు ఏదో కొంచెం మాట్లాడటం, ఆ మాట్లాడినటువంటి అన్ని రికార్డ్ చేయటం, తర్వాత ఆ మెసేజ్లన్నీ స్క్రీన్ షాట్లు తీసుకొని దాపెట్టుకోవటం, ఇట్లాంటివన్నీ తను ఆ ఫోన్ కాల్స్ ద్వారా వాళ్ళతోటి చేసినటువంటి, అందుట్లో పొలిటీషియన్స్ ఉన్నారు, ఆఫీసర్స్ ఉన్నారు, పోలీసు ఉన్నారు, ఇక ఇంకెవరెవరు ఉన్నారో మనకు తెలియదు, జే ఇట్లా చాలామంది ఉన్నారు.
ఫోటోలు తీయడం, రికార్డ్ చేయడం, పోలీసు అధికారులు, జైలు శాఖ అధికారులు
వాళ్ళందరిది తను రికార్డ్ చేసుకొని తను ఆ రకంగా తర్వాత వాళ్ళతోటి ఎప్పుడైతే తను ఏదో చేయని అడిగితేనో, లేకపోతే ఇంకోటి అడిగితేనో, లేకపోతే ఒక పని అడిగితేనో వాళ్ళు చేయకపోతే వెంటనే ఆ ఆడియోనో కాస్త ఆ వీడియో మంచి ఫోటో, వీళ్ళు గోవా ట్రిప్లో, లేకపోతే ఇంకో దగ్గర ట్రిప్లో, లేకపోతే బీచ్లకో, లేకపోతే అక్కడ గెస్ట్ హౌస్లకో, లేకపోతే ఇంకో దగ్గరికి ఎక్కడికో వెళతారు కదా, ఆ వెళ్ళినప్పుడు దగ్గరగా నుంచొని ఇది నా పర్సనల్ ఫోటో, నా లైఫ్లో నేను చూసుకోవటానికి, నాకు ఎప్పుడైనా మీరు గుర్తొచ్చినప్పుడు చూసుకోవడానికి నాకు ఫోటో కావాలి కదా అని చెప్పి నా ఫోటో తీసుకొని పెట్టుకోవటం, తర్వాత ఆ ఫోటో మళ్ళీ వాళ్ళకు పంపించటం, వాళ్ళని ఏంటి మా సంగతి అని అడగటం, ఇట్లా చాలా చేశారు అని చాలా ఆరోపణలు ఇప్పుడు పోలీసు విచారణలో వ్యక్తం అవుతున్నాయి.
బ్లాక్మెయిల్ చేయడం,
అందుకని తన దగ్గర తీసుకున్నటువంటి ఫోన్ రెండు కోడ్ ఓపెన్ చేయమనంటే అది తను దానికి నిరాకరించిందట. ఏవో సమస్య లేదని చెప్పని చెప్పడంతో ఇక ఇలా అయితే లాభం లేదని చెప్పని మొండి ఘటమని భావించి వాళ్ళు కోర్టుకు అప్పీల్ చేసి కోర్టు ద్వారా ఆ అందుట్లో ఉన్నటువంటి డేటా మొత్తాన్ని కూడా తీయాలని భావించారట. ఇప్పుడు ఆ డేటా మొత్తం కనుక తీస్తే ఆ డేటాలో ఇప్పుడు పాపం ఎవరెవరు జాతకాలు వస్తాయో ఏంటో, ఎవరెవరు పాపం అందులో ఆ ట్రాప్లో పడ్డారో, పాపం వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఏదో అడిగారు, సరే మాట్లాడారు, ఏదో జరిగింది అనుకోవచ్చు,
క్షణికావేశంలో ఏమైనా జరిగుంటే
సరే జరిగితే జరిగి ఉండొచ్చేమో, సరే ఏదన్నా కానీ అది క్షణిక ఆవేశం అంటామా, లేకపోతే ఉత్సాహం అంటామా, లేకపోతే కక్కుర్తి అంటామా, లేకపోతే ఇంకొకటి అంటామా ఇంకొకటి అంటామా, సరే ఏదో మాట్లాడారు కదా అని మాట్లాడేటువంటి విధానం అంటామా, సరే ఏదన్నా కానీ ఇప్పుడు ఆ రోజు ఏమన్నా ఆనందంగా ఉండిద్ది, ఇట్లాంటివి వచ్చినప్పుడు ఏమన్నా పాపం వాళ్ళకి షేక్ అవుతూ ఉంటారు.
యా యా షేక్ అవుతారు.
ఇట్లా చేసిద్దని ఎవరు ఊహించరు కదా.
యా
ఇప్పుడు తనే రెచ్చగొట్టిన సరే అందుట్లో వాళ్ళ percent twenty percent thirty percent తప్పైనా కానీ తనే ట్రాప్ చేయటం, తనే రెచ్చగొట్టడం, తనే రికార్డ్ చేయటం, తనే ఇవన్నీ చేయటం, మెజారిటీ పాత్ర తప్పు తనదే. తనంటే బ్లాక్మెయిలర్ కింద వ్యవహరించింది. వాళ్ళ పాత్ర అనేది చాలా చిన్నది. జనరల్గా రెచ్చగొట్టినప్పుడు ఎవరైనా కొంత రెచ్చిపోతుంటారు కదా, ఇక ఆ రకంగా ఇప్పుడు ఆ వీడియోలో అవన్నీ తీసే ప్రయత్నం జరుగుతూ ఉన్నాయి, ఆ మెసేజ్లన్నీ ఇది చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి అవన్నీ బయటకు వస్తే మాత్రం పాపం చాలామంది కిష్కింద కాండ పరిస్థితి అయితే మరి పోలీసులు వాటన్నిటిని బయటికి ఇయ్యకపోవచ్చు, బట్ వాళ్ళ చేతిలోనే ఉండాలి.
ఎందుకంటే వాళ్ళ చేతిలోనే ఉంది కదన్నా.
అంటే ఈ విధంగానే తను ఏదైతే ఇప్పుడు ఇవన్నీ మనం చెప్పినవి ఊరక ఏదో వాళ్ళ దగ్గర నుంచి సమాచారమే కాదు, వాళ్ళ ఇట్లాంటి సంఘటనలు కూడా గతంలో ఒక అడిషనల్ ఎస్పీని తను నన్ను ఇట్లా బెదిరించాడని చెప్పని, లేదా తను నన్ను ఇట్లా నన్ను రమ్మన్నాడని, లేకపోతే తను మాట్లాడి కొన్ని రికార్డ్ చేసి అవన్నీ వినిపించి అడిషనల్ ఎస్పీని సస్పెండ్ చేయించింది.
అవును అవును
అట్లాగే ఈ శ్రీకాంత్కి జైల్లో ఎవరో జైలర్ సహకరించట్లేదని ఆ జైలర్ ఆయన ఆయన రమ్మని చెప్పింది ఏమంట, తర్వాత ఆ జైలర్ నా ఇంటికి వచ్చాడని చెప్పని తలుపేసి అతను బుక్ చేసి అతన్ని సస్పెండ్ చేయించినారు అనేటువంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి.
యా
వాళ్ళిద్దరు కూడా గతంలో దగ్గర పరిచయాలు, లేకపోతే వేరే రకంగా ఇదవటము, ట్రాప్లో పట్టడం, ఏదో మొత్తానికి వాళ్ళని కూడా అట్లాగే ఇచ్చేసి బదనాం చేసినటువంటి పరిస్థితి ఉన్నట్లుంది.
యా అవును
ఇప్పుడు ఇది హాట్ టాపిక్గా రేపు ఎన్ని అంటే బయటకు వస్తే మాత్రం పోలీసులు ఇదంతా బయటకు ఇస్తే మాత్రం చాలా హాట్ టాపిక్గా మారే అంశం ఉంది. అట్లాగే శ్రీకాంత్కి సంబంధించి చాలామంది చాలా క్రైమ్ జరిగినటువంటి అంశాలకు సంబంధించి మొత్తం ఎంక్వైరీ చేస్తున్నారు, వాళ్ళందరూ బయటకు వస్తున్నారు.
అవును సార్, బాధితులందరూ బయటకు వస్తున్నారు.
ఇప్పుడు ఆ శ్రీకాంత్ని ఆ నెల్లూరు జైలు నుంచి విశాఖ జైలుకు తరలించారట. ఈ ఏమన్నా కావలి జైల్లో పెట్టారట. లేకపోతే ఇద్దరిని కానీ ఒక దగ్గర పెడితే ఇద్దరు కలిసి ఫిజియోథెరపీ చేసుకునే వాళ్ళేమో.
ఆల్రెడీ కొన్ని విజువల్స్ చూస్తే
అదే ఫిజియోథెరపీ అంటున్నారు కదా, సరే ఏమో ఇప్పుడు ఆ గోళ పంచాయతీ మనం ఏడపడదాం.
వాడికి మసాజ్ లాంటిది. కానీ వంశీ గారు, ఆ రోజున పెరోల్ విషయంలో కానిస్టేబుల్ని సస్పెండ్ చేశారు, కానీ ఎస్పీల మీద ఎందుకని యాక్షన్ తీసుకోలేదండి?
కానీ జనరల్గా ఎస్పీలకి ఏం సంబంధం? పెరోల్స్ అంటే వాళ్ళు పెరోల్స్ ఇచ్చారు, ఆ ఎవరైతే ఉండేవాళ్ళు డ్యూటీలో ఉండేవాళ్ళు వెళ్తారు, వీళ్ళు చూసుకోవాల్సింది వాళ్ళ బాధ్యత.
అంటే పై అధికారులు ఇస్తేనే కదండి ఆదేశాలు.
అంతేగాని ఎస్పీ వచ్చేళ్ళ కాపలాగాడు కదా, సంబంధం ఉండదు అసలు ఎస్పీకి సంబంధం ఉండదు.
అంటే ఆదేశాలు అనేది
ఎస్పీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, అంటే జనరల్గా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉండదు. అది జనరల్గా ఇట్లాంటి వాళ్ళు ఎవరిని వచ్చి హాస్పిటల్కి వెళ్తుంటే అది ఒక టీం ఉండిద్ది, వాళ్ళు పోయి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి ఇది చేస్తారు, అది వాళ్ళ బాధ్యత. ఆ తీసుకెళ్ళి తీసుకొచ్చిన వాళ్ళు పాపం వాళ్ళకి ఏదో డబ్బులు ఇచ్చి ఉంటారు, ఆ ఏదోలే వాళ్ళు ఏదో సరే గోలపడుతున్నారు అని వాళ్ళు ఏదో బయటికి దరిద్రం అంతా ఒకటి ఇంకోటి వాళ్ళు కూడా లోపల ఉండాలి, ఏడుంటారు ఈ దరిద్రం అంతా ఏడ చూస్తారు, ఈ దరిద్రం అంతా చూసి వాళ్ళు ఏడ ఈ ఇదంతా
కాదండి, ఆ దరిద్రాన్ని వీడియో తీసి బయటికి రిలీజ్ చేయడం వాళ్ళు.
అది వాళ్ళు అది వాళ్ళ బ్యాచ్ ఏదో ఉంది కదా, అదొక మాఫియా బ్యాచ్.
యా
అంటే దా ఈ ఇట్లాంటి అంశాలను కూడా సమర్థించుకోవటం అనేది వాళ్ళు ఆ అమ్మాయి సరే అరుణ సమర్థించుకోవటం తప్పులేదు తన వాదనని.
యా
మళ్ళీ ఇది ప్రసారం చేస్తున్నటువంటి మీడియా మీద దుష్ప్రచారం చేయటం, విమర్శలు చేయటం, ఎట్లా పడితే అట్లా మాట్లాడటం, దాన్ని కొంతమంది వక్రీకరించుకోవటం. మీడియాలో ఏంటంటే ఒక కొత్త సాంప్రదాయం ఏర్పడతా వస్తుంది. ఒక మంచి మాట చెప్పటానికి దానికి ఎవరికి తొందరగా నోరు రావట్లేదు. అవతల వాళ్ళని విమర్శించటానికో లేకపోతే అవతల వాళ్ళ మీద బురదేయటానికో మాత్రం చాలామంది ఉత్సాహంగా పనిచేస్తున్నారు. అది ఎందుకు అలాంటి విపరీతమైనటువంటి ధోరణి వచ్చిందో తెలియదు, కానీ ఈ రకమైనటువంటి వాటికి ఎక్కువ ఇది చేస్తున్నారు. విమర్శ చెప్పొచ్చు, తప్పులేదు, కానీ మంచి కూడా చెప్పాలి. మంచి అనేది అసలు ఉండటంలా. మరి ఈ మధ్యకాలంలో కొంతమంది అవి పెట్టుకొని వీడియోస్ ఇక నా ఇదే పని అయిపోయింది. ఏడా అసలు అంటే సమాజానికి మన వంతు బాధ్యతగా మన వంతుని మంచి తెలియజేయటం అవసరం, చెడుని తెలియజేయటం అవసరం.
యా
మంచి చేస్తే చెప్పేటువంటిది లేదు, మంచి చేస్తే దాన్ని తెలియజేసే పరిస్థితి లేదు. చెడు లేని దాన్ని కూడా దాన్ని ఎక్కువగా భూతద్దంలో పెట్టి చూపించేటువంటి ప్రయత్నాలే ఎక్కువగా జరుగుతున్నాయి.
యా
అందుకని ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. చాలామంది విషవృక్షాలు ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క రీతిలో బయటకు వస్తున్నాయి.
అంటే వ్యూయర్షిప్ కూడా అండి మంచి విషయాల కన్నా చెడు విషయాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారండి.
ఏం చేద్దాం మా
వ్యూయర్షిప్ కూడా ఆ అంశాలకి ఎక్కువ వస్తున్నది. మధు ఉన్నారండి.